Hi friends, welcome to my channel Baby Vincy R V. ఈ రోజు అయితే మీ అందరితో ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఏం లేదండి, ఈ రోజు అయితే పోస్ట్ ద్వారా మనకైతే Google AdSense pin verification number అయితే వచ్చేసింది. ఈ నెంబర్ అయితే లాస్ట్ వన్ మంత్ బ్యాకే రావాల్సింది, బట్ రాలేదు. ఎందుకంటే నేను ఏం చేసిన అంటే అడ్రస్ వెరిఫికేషన్ ఉంటుంది కదా, అడ్రస్ వెరిఫికేషన్లో అయితే ఓన్లీ రచన అని పెట్టి మా ఊరి నేము అలాగే పిన్ కోడ్ నెంబర్ మాత్రం పెట్టా, మిగతా డీటెయిల్స్ ఏం నియర్ బై ఏమేం ప్లేసెస్ ఉన్నాయో ఏం పెట్టలేదు. సో ఇదైతే స్ట్రక్ అయిపోయింది పోస్ట్ ఆఫీస్లోనే, మళ్ళీ రివర్స్ వెళ్ళిపోయింది. పర్లేదు, మనకి త్రీ ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో నేను సెకండ్ ఛాన్స్ అయితే తీసుకున్నాను. సో నేను ఇది అప్లై చేసినాక వన్ వీక్కే వచ్చేసిందండి. లాస్ట్ సండే అప్లై చేసా, సో ఈరోజు సాటర్డే, ఇంకా వన్ వీక్ అయితే ఇది సెకండ్ పిన్ అయితే వచ్చేసింది. సెకండ్ పిన్ ఏం కాదు, ఫస్ట్ పిన్నే, బట్ ఆల్రెడీ అది రివర్స్ వెళ్ళిపోయింది కదా పోస్ట్ ఆఫీస్ ద్వారా. సో ఇదైతే మళ్ళీ వచ్చేసింది. ఫుల్ డీటెయిల్స్ అయితే అడ్రస్ మళ్ళీ చేంజ్ చేసా అనమాట. సో ఇదైతే ఇట్లా మిస్టేక్ చేసిన, ఈ మిస్టేక్ అయితే చే చేయకండి ఎవ్వరు కూడా. అంటే సెకండ్ ఛాన్స్ ఉంటుంది, బట్ మనం ఛాన్స్ తీసుకోవడం అంత అవసరమా? నాకైతే ఇలా అయిందనమాట. నేను చాలా వెయిట్ చేసా ఫస్ట్ దానికోసం. అంటే నేను ఇలా అవుతుంది అనుకోలేదు, ఇలా రివర్స్ వెళ్ళిపోతుంది మళ్ళీ అనుకోలేదు. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్కి వచ్చినా నేను వెళ్ళి తీసుకుందాం అన్నట్టు అనుకున్నాను. బట్ నేను వెళ్ళాను, టూ టైమ్స్ వెళ్ళాను, కానీ వాళ్ళు రివర్స్ వెళ్ళిపోయింది అన్నారు. సో పర్లేదని మళ్ళీ అప్లై చేసుకుంటే మళ్ళీ అయితే వచ్చేసిందండి. దీని లోపల అయితే మనకిప్పుడు ఈ యాడ్సెన్స్ అకౌంట్ లోపల అయితే పిన్ ఉంటుంది, డిజిట్స్తోని పిన్ ఉంటుంది. ఆ పిన్ అయితే మనం యూట్యూబ్లో కొడితే మనకి పిన్ వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. సో నేనైతే ఇప్పుడు ఆ ప్రాసెస్ చేయాలి. బట్ నాకైతే హ్యాపీ అనిపించింది వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా వచ్చినందుకు. మళ్ళీ షార్ట్ టైంలోనే వచ్చిందండి. నేను ఛానల్ పెట్టి అయితే వన్ ఇయర్ అయింది అంతే. సో వన్ ఇయర్కే నేను ఏదో నార్మల్గా ఏదో విన్సీ వీడియోస్ పెడదాం అన్నట్టు ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. బట్ అదైతే కొంచెం క్లిక్ అయింది. సో ఇక్కడి వరకు అయితే వచ్చింది, చూద్దాం ముందు ముందు ఎంతవరకు వెళ్తుందో నాకు కూడా తెలియదు. ఈ గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ వచ్చినప్పుడైతే పోస్ట్ అతను వచ్చి ఇచ్చాడనమాట. అతను వచ్చినప్పుడు నేను క్లిప్స్ తీసుకుందాం అనుకున్నాను, వీడియో క్లిప్స్, బట్ కుదరలేదు, తీసుకోలేదు. ఇంకా నేను కొంచెం వెయిట్ చేయించిన అనమాట తననైతే, ఎందుకంటే నేను పైన ఉండే ఫస్ట్ ఫ్లోర్లో, కింద వాళ్ళు వచ్చినారని తెలిసి అప్పుడు వెళ్ళాను. సో ఎందుకులే అనేసి నేను తర్వాత చూపిద్దాం అనేసి క్లిప్స్ అయితే తీయలేదు. షార్ట్లో తీసాను బట్ లాంగ్లో తీయలేదు. ఇంకా నేను ఈ యాడ్సెన్స్ అకౌంట్ అయితే మీ ముందే ఓపెన్ చేద్దామనేసి ఇప్పటివరకు అయితే ఓపెన్ చేయలేదు చూడండి. ఇప్పుడైతే ఓపెన్ చేస్తా చూడండి. ఇక్కడ ఇచ్చినారు రిమూవ్ ఎడ్జెస్ అని. ఎడ్జెస్ రిమూవ్ చేయాలి, ఎందుకంటే లోపల పిన్ ఉంటుంది కాబట్టి కట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే సిజర్ తెచ్చుకున్నా, కట్ చేస్తున్నా చూడండి. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ వచ్చినందుకే ఇంత హ్యాపీగా ఉంటే ఇంకా మనకి సిల్వర్ ప్లే బటన్ అవన్నీ వచ్చినప్పుడు ఇంకెంత హ్యాపీగా ఉంటుందో కదా. అప్పుడు అక్కడి వరకు అయితే రీచ్ అవ్వాలండి. మన ఆడియన్స్ చేతుల్లోనే ఉంది ఇదంతా, మీ చేతుల్లోనే ఉంది. మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటా, అన్నీ చూడండి. కొంతమంది అయితే నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి, ఓపెన్ అయితే చేసేసిన. ఓకే ఓకే ఇలా ఉందా? లోపల ఏం పేపర్ రాదండి. పిన్ అయితే చూపియనండి, ఎందుకంటే అది చూపించవచ్చో చూపించకూడదో నాకు తెలియదు. సో నేనైతే ఇలా క్లోజ్ చేశాను. చూడండి, లోపలైతే ఓన్లీ పేపర్ ఏం లేదు, దీనికే ఉంది. సో అందుకే వాళ్ళు ఇక్కడ కరెక్ట్గా మెన్షన్ చేసిరనమాట, ఇక్కడ మాత్రమే కట్ చేయాలనేసి. లోపల పేపర్ వస్తుంది దాంట్లో ఉంటుంది అనుకున్నా, లేదండి, దీనికే అటాచ్ అయి ఉంది. పిన్ నెంబర్ అనేది దీనికే ఉంది, బట్ నేను చూపించట్లేను. సో వీళ్ళు చెప్పిన విధంగానే రిమూవ్ చేస్తున్నా దీన్ని అయితే. సైడ్స్ మాత్రమే, ఎడ్జెస్ మాత్రమే కట్ చేయాలి, ఎందుకంటే పిన్ కట్ అయిపోద్ది కదా మళ్ళీ. సో అలా ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చిరండి వీళ్ళు, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చిర్రు. మనమైతే ఫస్ట్ సైన్ ఇన్ అవ్వాలి యూట్యూబ్ అకౌంట్లో, తర్వాత పేమెంట్స్ దాంట్లోకి వెళ్ళి వెరిఫికేషన్ చెక్ చేయాలి. తర్వాత ఇక్కడ ఒక పిన్ ఇచ్చిర్రు, ఆ పిన్ అయితే సబ్మిట్ చేయాలి. ఇంకా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మనకి అక్కడ చూపిస్తారంట, యూట్యూబ్ యాడ్సెన్స్ పిన్ అకౌంట్లో చూపిస్తారట యాడ్సెన్స్ టీంలో. సో ఇదండి, ఇక్కడైతే పిన్ ఉంది, బట్ నేను చూపించట్లే. చూడండి, ఇలా అయితే ఇచ్చినారు. ఇదే గూగుల్ పిన్. ఈ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇదైతే సిక్స్ డిజిట్స్ అయితే ఉంది ఈ నెంబరు, ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకి తొందర తొందరగా ఫాస్ట్గా మంచి పేమెంట్ రావాలని మీరందరూ కూడా కోరుకోండి ఫ్రెండ్స్ నా వీడియోస్కి అయితే. ఇంకా ఈ అకౌంట్ రావాలంటే కూడా చాలా కష్టపడాలి ఫ్రెండ్స్. నేనైతే చాలా కష్టపడిన తర్వాతనే ఈ అకౌంట్ అయితే వచ్చింది. బట్ వన్ ఇయర్లో వచ్చిందన్న హ్యాపీనెస్ అయితే ఉంది నాకు. ఎందుకంటే కొంతమందికి ఫైవ్ సిక్స్ ఇయర్స్ కూడా పడుతుండొచ్చు. సో నాకైతే వన్ ఇయర్లో వచ్చిందని హ్యాపీ అయితే ఉంది. ఇంకా దీనికైతే ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. మనం మనం మనకే ఛానల్ పెట్టాలని ఉన్నా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా డ్రాప్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారండి. బట్ నాకైతే ఫ్యామిలీ నుంచి అయితే మంచి రెస్పాన్స్ సపోర్ట్ అయితే ఉంది. ఇంకా మెయిన్గానైతే హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే మ్యారీడ్ ఉమెన్ ఏమైనా చేయగలుగుతారు. మా హస్బెండ్ అయితే మంచిగా సపోర్ట్ చేస్తారనమాట. సో అంటే నేను మంచి వీడియోసే పెడతాను, సో అలాంటివి వాటికి అందరు సపోర్ట్ చేస్తారు కదా. సో మా హస్బెండ్ సపోర్ట్ కూడా నాకు ఉంది. అలాగే ఫ్యామిలీలో కూడా పేరు పేరుగా అందరు సపోర్ట్ చేస్తారండి. మమ్మీ తరపునైనా అత్తయ్య వాళ్ళ తరపునైనా అందరు నాకు వీడియోస్కి సపోర్ట్ చేస్తారు, మంచి ఎంకరేజ్ చేస్తారనమాట. ఇంకా అలాగే మీరు ఆడియన్స్ సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. నేను ఎంత వీడియోస్ పెట్టినా సరే మీరు చూడకపోతే మాత్రం వేస్టే కదా. సో మీరు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు కదా, మంచి వీడియోస్ అయితే మంచిగా చూస్తున్నారు. సో అందరికీ thank you so much అండి. ఇదే ఇప్పుడు చెప్పాలనుకుంది అయితే. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే నేను వేరే కంటెంట్తో అప్లోడ్ చేస్తాను. ఓకే అండి, మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.